రాష్ట్రంలో రాగల 3-4 రోజుల పాటు పొగమంచు ప్రభావం అధికంగా ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. తూర్పు, ఈశాన్య జిల్లాలతో పాటు హైదరాబాద్ పరిసర జిల్లాల్లో పొగమంచు కురుస్తుందని వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న తెలిపారు. తూర్పు, ఆగ్నేయ గాలుల వల్ల పగటి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయన్నారు. ఫిబ్రవరి 15 వరకు వాతావరణంలో భిన్న పరిస్థితులు నెలకొంటాయని చెప్పారు. ఒక్కొక్కప్పుడు చల్లగాలులు, మరొకప్పుడు వేడిగాలులు వీస్తాయని, ఫిబ్రవరి 15 తర్వాత వేడి తీవ్రత పెరుగుతుందంటున్న వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్నతో ETV ప్రతినిధి జ్యోతికిరణ్ ముఖాముఖి.
రాష్ట్రంలో చలి ప్రభావం పెరగడంతో పాటు పలు జిల్లాలను మంచు దుప్పటి కప్పివేస్తుంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న గారు అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం. గత వారం రోజులుగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో చలి ప్రభావం తగ్గింది, 2 రోజులుగా మళ్ళీ ప్రభావం పెరిగింది, ఎందుకంటారు?
ప్రస్తుతం మనకు చూసుకున్నట్లయితే ఎక్కువగా కూడా తెలంగాణ మీదకి తూర్పు నుంచి గాలులు అట్లాగే ఆగ్నేయ గాలులు వీస్తున్నాయి ప్రస్తుతానికి. సో వాటి ప్రభావం వల్ల తెలంగాణలో రానున్న 3-4 రోజుల వరకు కూడా ఈ కనిష్ట ఉష్ణోగ్రతలు కానీ గరిష్ట ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త నార్మల్కి అతి సమీపంలో కానీ కాస్త 1 or 2 degrees ఎక్కువగానే నమోదయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అలాగే చూసుకుంటే కనుక రానున్న 5 రోజుల వరకు కూడా తెలంగాణ ప్రాంతంలో పొడి వాతావరణం కొనసాగే అవకాశం ఉంది. అట్లాగే ఉష్ణోగ్రతలు తెలంగాణ ప్రాంతంలో 12 డిగ్రీ సెల్సియస్ నుండి 19 డిగ్రీ సెల్సియస్ మధ్యన కనిష్ట ఉష్ణోగ్రతలు, అట్లాగే గరిష్ట ఉష్ణోగ్రతలు 31 డిగ్రీ సెల్సియస్ నుంచి 34, 35 వరకు కూడా చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోని రానున్న 3-4 రోజుల వరకు కూడా ఈ మిస్ట్ కండిషన్స్, ఫాగ్ కండిషన్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే తెల్లవారుజామున ఉష్ణోగ్రతలు 17 నుంచి 19 డిగ్రీ సెల్సియస్ మధ్యలోని, మధ్యాహ్నం పూట ఉష్ణోగ్రతలు 32 నుంచి 35 మధ్యలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అంటే పొగమంచు ప్రభావం హైదరాబాద్ పరిసర ప్రాంతాలతో పాటు ఏ జిల్లాలో అధికంగా ఉండే అవకాశం ఉందంటారు? దీనికి హెచ్చరికలు జారీ చేశారా?
ఎక్కువగా కూడా వీటి ప్రభావం ఈ పొగమంచు కానీ మంచు కానీ వీటి ప్రభావం ఎక్కువగా కూడా తూర్పు ఈశాన్య జిల్లాలు, హైదరాబాద్ పరిసర జిల్లాల్లోని ఉండే అవకాశం ఉంది. అది కూడా ఎక్కువగా కూడా agriculture lands, national highways, airport ఇట్లా ఖాళీ ప్రదేశాల్లోని ఎక్కువగా ఉండే అవకాశం ఉంది రానున్న 3-4 రోజుల వరకు కూడా.
ఒకవైపు చలి ప్రభావం, పగలు సమయంలో మాత్రం ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతాయి, ఎందుకంటారు?
ఈ ఉష్ణోగ్రతలు యాక్చువల్లీ ఇప్పుడు చూసుకుంటే ఎక్కువగా కూడా ఈ తూర్పు ఆగ్నేయ గాలులు ఉండటం వల్ల వాటి ప్రభావం వల్ల ఈ తేమ శాతం అది మనకి కాస్త పెరుగుతోంది 2 రోజుల నుంచి. సో ఆ హీటింగ్ ఎఫెక్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇంక్రీజ్ అవుతూ ఉండటం వల్ల అట్మాస్ఫియర్లో ఆ హీటింగ్ ఎఫెక్ట్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతుందో టెంపరేచర్స్లో కూడా ఈ కనిష్ట ఉష్ణోగ్రతలు కానీ గరిష్ట ఉష్ణోగ్రతల్లో కూడా కాస్త రైజ్ అనేది కనిపిస్తుంది.
రాబోయే రోజుల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందా, తగ్గే అవకాశం ఉందంటారు?
అంటే ఇప్పుడు వచ్చే మనకి నెలాఖరు వరకు కూడా మనకి రేంజ్ ఏదైతే ఉందో రాత్రిపూట ఉష్ణోగ్రతల నుంచి పగటిపూట ఉష్ణోగ్రతలు ఈ డైర్నల్ రేంజ్ ఏదైతే ఉందో అది ఎక్కువగా ఉంటుంది, అంటే డిఫరెన్స్ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ థింగ్ ఏంటంటే ఫిబ్రవరి 15th వరకు కూడా మనకి వేరియేషన్స్ అవి ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కప్పుడు చల్లగాలులు వీస్తే ఒక్కొక్కప్పుడు వేడిగాలులు కూడా వీచే అవకాశం ఉంది. ఫిబ్రవరి 15th నుంచి ఈ వార్మింగ్ అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది.
జనవరి మేడం, ఇది వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న మేడం చెప్తుంది. రాష్ట్రంలో పొగమంచు ప్రభావం రాగల 3 రోజుల పాటు ఉండే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ చిరంజీవితో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.